ఓ జగదీశ్వర, మహాఫలితాలనిచ్చే ఈ శివరాత్రి నాడు నేను చేసే నీ పూజలను నిర్విఘ్నంగా జరిగేలా చూడు స్వామి. ముక్తిని కోరుతూ ఈ రోజు ఉపవాసం చేసి మరుసటి రోజున ఒక్క పొద్దు విడిచి భోజనం చేస్తాను. దయతో నన్నెప్పుడూ రక్షిస్తూ ఉండు అంటూ శివుడిని వేడుకొని శివరాత్రి రోజున విధిగా ఉపవాసం చేయాలని శాస్త్రాలు చెబుతున్నట్లు పండితులు అంటున్నారు. శంకరుడు అంటే అందరికీ శుభాలను కలిగించేవాడని అర్థం. ఈ విశ్వాన్ని నడిపించే పరమేశ్వరుడు శివలింగంగా ఆవిర్భవించింది శివరాత్రి రోజే. అంతేకాక పార్వతీదేవిని వివాహం చేసుకుంది కూడా శివరాత్రి పర్వదినాన్నే. అందుకే దేశవ్యాప్తంగా హిందువులంతా శివరాత్రి వేడుకను ఎంతో నియమనిష్టలతో జరుపుకుంటుంటారు. అయితే అసలు శివరాత్రి నాడు ఈ శివరాత్రి నాడు స్వామివారికి చేసే పూజలతో పాటు ఉండే ఉపవాసానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. అయితే శివరాత్రి నాడు అసలు ఉపవాసం ఎలా ఉండాలి, ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేయాలి అనే విషయాలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆహారాన్ని తీసుకోకుండా భగవన్నామస్మరణ చేయటమే ఉపవాసం. అంటే అన్నాన్ని ఆహారంగా తీసుకోకుండా ఇతర పళ్ళు పాలు లాంటివి శరీరం నిలబడడానికి కావాల్సినటువంటి మితమైనటువంటి పళ్ళు పాలు లాంటి ఆహారం తీసుకుని ఓం నమః శివాయ అనే నామాన్ని జపం చేస్తూ ఉండటాన్ని ఉపవాస దీక్ష అంటారు. శివరాత్రి రోజున విశేషమైనటువంటి అభిషేకాలన్నీ కూడా స్వామివారికి జరుగుతూ ఉంటాయి. భక్తులందరూ కూడా ఉపవాస దీక్షతోటి పొద్దున్నే సూర్యోదయానికి ముందే నాలుగు గంటలకల్లా గోదావరి నదిలో స్నానాన్ని ఆచరించి స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం చేస్తూ ఉంటారు. ఆ రోజున పగలు అభిషేకం ఉంటుంది, రాత్రి లింగోద్భవ కాలంలో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. రాత్రి లింగోద్భవ కాలం జరుగుతుంది. ఆ లింగోద్భవ కాలం అంటే రాత్రి సుమారు ఎనిమిది తొమ్మిది గంటల నుండి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది స్వామివారికి రాత్రి ఒంటి గంట వరకు కూడా. అది అయిన తర్వాత స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఆ కళ్యాణం అంతా పూర్తయ్యేసరికి తెల్లవారుజాము నాలుగు ఐదు అయిపోతుంది. భక్తులందరూ కూడా ఈ స్వామివారి ఉత్సవాలు జరిగేంతసేపు కూడా ఉపవాసము ప్లస్ జాగరణ, నిద్ర కూడా పోకుండా భగవన్నామస్మరణ చేయటం, ఆహారం తీసుకోము, నిద్రపోము, ఇవేమీ చేయకుండా భగవన్నామస్మరణ మాత్రమే చేస్తూ ఉంటాం. maha shivratri రోజున భక్తితోటి శ్రద్ధతోటి పరమేశ్వరుని ఆరాధించాలి. ఆరాధన అనగా ఓం నమః శివాయ అనేటటువంటి జపాన్ని మనసులో మననం చేసుకుంటూ ఉండటం. భగవంతుడికి మనం ఏదో చేస్తే మనకు భగవంతుడు ఇస్తాడనేటటువంటి, ఆయనకి ఏదో చేస్తే ఆయన మనకి ఇవ్వటం కాదు, మనం ఎంత శ్రద్ధగా చేసామో దాన్ని పొందుతూ ఉంటాం. మనం ఎంతో భక్తితోటి శ్రద్ధతోటి చేయటం వల్ల మనకి మనం వృద్ధి చెందుతాం. ఓం నమః శివాయ అనే నామాన్ని జపం చేయటం వల్ల మనకి ఆయుష్ పెరుగుతుంది, మనకు ఆరోగ్యంగా ఉంటాం, మన కుటుంబం మనకి మంచిగా ఉంటుంది. కాబట్టి భగవంతుణ్ణి మనం మరణం మననం చేసుకుంటూ ఉంటాం. దానివల్ల మానసిక ప్రశాంతతను పొందుతాం, దేహదారుఢ్యాన్ని పొందుతాం. ఏ విధంగా శక్తి కావాలో ఆ శక్తినంతా మనం ఈ దీక్ష, ఉపవాస దీక్ష వల్ల పొందుతూ ఉంటాం మనం. ఓం.